Hi welcome to our channel, it's me Vani.
Hi, hello, welcome to our channel, it's me Vani. ఈరోజు అయితే మా చెల్లెకి రేపు ఏం సెలబ్రేషన్ అవుతుంది క్రిస్మస్ది. అయితే గ్రీటింగ్ కార్డ్ చేయమన్నారు వాళ్ళ ప్రిన్సిపల్స్. నేను చేసిన గ్రీటింగ్ కార్డ్ చూద్దామా ఎట్లా చేసిన. ఇది ముందు ఈడ తన పేరు రాస్తుంది.
ఉమ్.
ఇది లో.
ఇది ఇల్లు.
వావ్, బాగుంది.
వావ్.
ఇప్పుడు మళ్ళీ నేను గిఫ్ట్ బాక్స్ కూడా చేస్తా, అది నెక్స్ట్ పార్ట్ లో చూపిస్తా చూడండి. ఇదైతే first part. Happy happy Christmas, merry merry Christmas.
Merry merry Christmas. Wish
Bye
Happy happy Christmas.
bye friends. ఇది వేరే వాళ్ళకి పోతుందంట, వేరే వాళ్ళది
వి హయాతి అని రాసుకుంది థర్డ్ క్లాస్.
అంటే ఇప్పుడు ఒక బాక్స్ లో టూ నెంబర్స్ వేస్తారంట. ఒకవేళ టూ నెంబర్స్ సేమ్ వచ్చాయి అనుకో ఇద్దరికి ఎక్స్చేంజ్ అవుతాయంట. నాకు ఎవరు వస్తుందో ఏమో.
ఇది ఒకవేళ ఇది వస్తుందో తెలియదు, నాకు తెలియదు. ఒకవేళ గిఫ్ట్ అట్లా పెడతారో దీన్ని పెడతారో నాకు తెలియదు. ఇది మాత్రం
ఎవరు పోతుంది? మీ ఫ్రెండ్స్కే కదా పోయేది.
ఆ, మా ఫ్రెండ్స్ వాళ్ళు మంచిగా చేస్తారు ఏమో, నాది మాత్రం మంచిగానే ఉంటుంది. సూపర్ వచ్చింది కదా క్రిస్మస్.
ఉమ్, బాగుంది ట్రీ.
ఈ star అయితే నా దగ్గర పడ్డది.
Super Christmas.
ఉమ్.
ఇంకా తర్వాత ఫ్రెండ్స్ లైక్ కొట్టండి, షేర్ చేయండి.